ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్లో ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు శని శని భగవానుడి గురించి అసలు ప్రతి ఒక్కరి జాతక చక్రంలో అది ఉన్నటువంటి స్థితిని బట్టి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. చాలామంది ఏంటంటే భయపడుతూ ఉంటారు అమ్మో అని, కానీ జ్యోతిష్ శాస్త్రంలో మందుడు అని చెప్పడం జరిగింది. అంటే లేట్ అవ్వడానికి కొన్ని కొన్ని ఆటంకాలకు కారకుడు అని చెప్పడం జరిగింది. కానీ కర్మకారకుడు ఆయనే, ఆయుష్కారకుడు ఆయనే, మనకి ఏదైనా ఒక ఫలితం అందించాలంటే కూడా ఆయనే అనేటువంటి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లేదా లగ్నం తెలియని వారి రాశి గురించి తెలుసుకుందాం. తులాలగ్నానికి శని భగవానుడు శుభుడే. తులాలగ్నానికి కానీ రాశి కానీ గుర్తుపెట్టుకోండి. శుభుడు శుభ ఫలితాలు ఎప్పుడు ఇంకా ఎక్కువగా ఇస్తాడంటే శుభగ్రహాలతో కలిసినప్పుడు, శుభుడైన పాప ఫలితాలు ఎప్పుడు ఇస్తాడంటే పాపగ్రహాలతో కలిసినప్పుడు. అలాంటి శని భగవానుడు లగ్నంలో కనుక ఉన్నట్లయితే కాస్త ఎక్కువ విద్యలు, అంటే వాళ్ళు నిత్యము ఏదో ఒకటి నేర్చుకోవడము, క్రియేటివ్గా ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ కొంతవరకు ఉన్న ప్రాంతం కాకుండా ఇతర ఇతర దూర దూర ప్రాంతాలకు వెళ్ళడము, కాస్త ఇద్దరు సంతానం, ఖచ్చితంగా ఇద్దరు సంతానం కలుగుతారు లగ్నంలో శని కనుకున్నట్లయితే తులా లగ్నానికి. మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే జీవిత భాగస్వామి కూడా కొంతవరకు తనకి ఉద్యోగ సంబంధించిన విషయంలో కావచ్చు, కొద్దిగా ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, కొంత స్ట్రెస్ఫుల్గా సాగుతూ ఉంటుంది. కాకపోతే రెండవ స్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ పంచమాధిపతి రెండులో ఉన్నందుకు, అది కాస్త శత్రుక్షేత్రం అయినందుకు మీకు సంతానం మూలంగా కలిసి రావడము జరుగుతుంది. అందు ఎట్ the same time కొంత కొన్ని కొన్ని నిర్ణయాల వల్ల సడన్గా కలిసి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక మూడో స్థానంలో శని ఉన్నప్పుడు మాత్రం కాస్త మూడో స్థానం పాపగ్రహాలకు చాలా మంచిదే. కాకపోతే అన్నదమ్ములతో ప్రేమాభిమానాలు, కొంత మిస్అండర్స్టాండింగ్స్ కూడా ఇస్తూ ఉంటాడు ఇక్కడ. మరియు అదేవిధంగా కాస్త నాలుగో స్థానంలో నాలుగో అధిపతి కనుక ఉన్నట్లయితే ఇక్కడ తులాలగ్నానికి నాలుగో స్థానం అనేటువంటిది పర్టికులర్గా మకర రాశిగా చూసుకుంటూ ఉంటాం. అది పర్టికులర్గా మీకు ఏదైనా ఒక ప్రాపర్టీస్ వల్ల ధనయోగం ఇస్తుంది. కాకపోతే ఆ ప్రాపర్టీస్ మూలంగానే కొంత ఘర్షణ కూడా ఉంటుంది చూసుకున్నట్లయితే. ఎందుకంటే ఎంతైనా సరే శని పాపగ్రహం, దాని యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ నాలుగో ఐదో స్థానాధిపతి కూడా నాలుగో స్థానాధిపతి ఒక్కడే అవుతున్నారు కాబట్టి కొంచెం నాలుగులో గనక నాలుగో స్థానాధిపతి ఉన్నప్పుడు కొంచెం సంతానాన్ని పొందే విషయంలో కొద్దిగా స్ట్రెస్ ఉండడం జరుగుతుంటుంది. ఈ ఐదో అధిపతి కనుక ఐదులో ఉన్నట్లయితే సంతానం కలిగినప్పటి నుంచి అద్భుతంగా కలిసి రావడము, లోన్స్ క్లియర్ చేయడము, ఏదైనా లోన్స్ మీద ఏదైనా ప్రాపర్టీ తీసుకొని క్లియర్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మరియు అదేవిధంగా ఆరో స్థానంలో ఉన్నట్లయితే మాత్రం ఇక్కడ కాస్త కొంచెం హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. మరియు సంతానాన్ని పొందే విషయంలో కూడా కొంచెం స్ట్రెస్ ఉంటుంది. బట్ don't worry, కలుగుతారు, ఇద్దరు సంతానం ఖచ్చితంగా కలుగుతారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొద్దిగా ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనుకునేటువంటి ప్రయత్నంలో కొంత ఘర్షణ వాతావరణం చూస్తారు వీరు. సప్తమ స్థానంలో ఉన్నప్పుడు నీచ స్థానం అవుతుంది శని భగవానుడికి అక్కడ. కాబట్టి ఇక్కడ కొంచెం మీరు తులాలగ్నం వారికి సప్తమ శని ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి, తొందరపడి చేయకూడదు. కాకపోతే ఇద్దరు సంతానం ఖచ్చితంగా కలుగుతారు సప్తమ స్థానంలో శని ఉన్నప్పుడు. అష్టమంలో శని ఉన్నప్పుడు ఏంటంటే పర్టికులర్గా ఇది ఆస్తిని ఇస్తుంది. ఇక్కడ నాలుగో అధిపతి ఎనిమిదవ స్థానం అనేటువంటి తండ్రికి ఆస్తిని ఇస్తుంది, మీకు ఆస్తి ఇస్తుంది. కాకపోతే ఇక్కడ ఎక్కడా కూడా బుధుడు బుధక్షేత్రాలు పాడవకూడదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే అష్టమంలో శాటర్న్ ఉన్నప్పుడు కొంచెం సంతానం కారకుడు eighth lord eighth lordship eighth హౌస్లో ఉన్నందుకు కొంత ఆలస్యంగా ఇస్తుంటాడు సంతానాన్ని, బట్ గ్యారంటీగా సంతానం కలుగుతుంది మిత్రక్షేత్రం అయినందుకు. భాగ్యంలో గనక శని భగవానుడు ఉన్నట్లయితే ముఖ్యంగా ఈ చతుర్థాధిపతి భాగ్యంలో ఉంటున్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ వాటిల్లో కలిసి రావడం, రియల్ ఎస్టేట్ మూలంగా భాగ్యం ఓపెన్ అవ్వడం జరుగుతుంటుంది. మరియు భక్తి యోగం కూడా ఏర్పడుతుంది, అంటే మంచి స్పిరిచువల్ లైన్లోకి వెళ్తారు. ఇదే శని భగవానుడు కనుక దశమ స్థానంలో ఉన్నట్లయితే మంచి వర్కాలిక్ పర్సన్స్ అవుతారు. కాకపోతే ఎప్పుడు ఏదో కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఈ సంతాన సంబంధించిన విషయంలో శని వెళ్ళి చంద్రక్షేత్రాల్లో ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ ప్రయత్నం చేయాలి. లాభంలో ఉన్నప్పుడు కూడా ఏంటంటే మీకు శని భగవానుడు సంతానం కలిగినప్పటి నుంచి మంచి యోగం కలుగుతుంటుంది. కాకపోతే ఇక్కడ కొద్దిగా ఈ షేర్ మార్కెట్ ఫ్రెండ్స్ వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది. వ్యయస్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు సర్వసాధారణంగా మీకు కలిగేటువంటి ఫలితాల్లో ఇది కొంచెం ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో అనాలోచితంగా కొన్ని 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 విషయాల్లో ధనం ఖర్చు పెట్టడం ద్వారా ఇబ్బంది కలగడం అనేటువంటిది ఇస్తుంది. కాకపోతే ఇక్కడ కూడా పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు బంధువర్గం వారిని లేకపోతే ఏదైనా ఒక చదువు కోసం వెళ్ళినప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో మీరు ఏదైనా బిజినెస్ రిలేటెడ్ వల్ల కలిసిన వాళ్ళతో వివాహం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. శనికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చాలామంది భయపడుతున్నటువంటి అంశము, కంగారు పడుతున్నటువంటి అంశము, ఏలిన నాటి శని వస్తుంటుంది కదా, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది, శని మహర్దశ జరుగుతూ ఉంటుంది ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి, శని is equal to కర్మ. అంటే కొత్తగా ఏమీ శని భగవానుడు మీ మీద పగబట్టడం కానీ, ఆయన ఏదో మీతో ఇట్లాగే బిహేవ్ చేయాలని కానీ ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కేవలం మీరు చేసుకున్నటువంటి కర్మ రిజల్ట్ అంతే ఆయన ఇచ్చేది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం ఒక ఎగ్జామ్ రాసాం, ఆ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ మనకు వస్తుంది. అంతేగాని మీ ఎగ్జామ్కి మీ రిజల్ట్ ఎలాగైతే వస్తుందో, మీరు చేసినటువంటి గుడ్ కర్మ ఆర్ బ్యాడ్ కర్మ శని భగవానుడు అందించే దాంట్లో ఉంటాడు. అందుకే కర్మస్థానంలో ఉంటాడు ఆయన. అంటే natural tenth house is karma, natural eleventh house కర్మ నుంచి వచ్చేటువంటి గుడ్ బెనిఫిట్స్. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది కేవలం అతను మనం చేసిన ఫలితాలను మాత్రమే అందిస్తున్నాడని మీరు ఎప్పుడైతే అనుకుంటూ కొన్ని కొన్ని విషయాలకి కొంచెం దూరంగా ఉండాలి. ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచేటప్పుడు, శని శని మహర్దశ నడిచేటప్పుడు, గోచారంలో కొన్ని కొన్ని స్థానాల్లో శని భగవానుడు సంచరించేటప్పుడు ఈ కొన్ని విషయాలు కనుక పాటించగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఏమిటవి అంటే, మధ్యాహ్నం పూట యువకులు ప్రత్యేకంగా చిన్నపిల్లలకి లేకపోతే స్త్రీలకి వృద్ధులకి కాదు, ఈ ఇది మంచి ఏజ్లో ఉండి అంటే దాదాపుగా ఒక ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో, ఫిఫ్టీన్ టు పదిహేను నుంచి యాభై సంవత్సరాల మధ్యలో, యాభై అరవై దాటిందంటే అక్కడ కొంచెం వృద్ధులు అవుతూ ఉంటారు, సిక్స్టీ ఇయర్స్ దాటిందంటే వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట నిద్రపోకండి. ఎక్సెప్ట్ ఎవరికి మళ్ళీ ఇది నైట్ డ్యూటీస్ చేస్తారు కొంత సాఫ్ట్వేర్లో, అలాంటి వారు పర్లేదు, నైట్ అంతా మెలుకొని ఉన్నారు జాబ్ పర్పస్లో, వాళ్ళు మధ్యాహ్నం నిద్రపోయినా ఏమి కాదు. కానీ ఇవేమీ కాకుండా ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకండి. దానివల్ల అనవసరంగా శని యొక్క ప్రభావం మీ మీద నెగటివ్గా ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. ఓకే, రెండవది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ కిందన పనిచేసే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న ఇంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ కింద వర్క్ చేసే వాళ్ళు ఎవరినైనా సరే మీరు దూషించకండి దయచేసి. కర్ మన కార్మికులకి, కర్షకులకి, అంటే కష్టమైనటువంటి పనులు చేసేటువంటి వారికి శని కారకుడు. వాళ్ళని మీరు ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటారో శని మీకు అంత బాగా యోగిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉంది అంటే ఆంజనేయ స్వామి కానీ, నరసింహస్వామి కానీ, స్కందుడిది కానీ, రావి చెట్టు ఉన్న వెళ్ళి నిత్యము దర్శనం కనుక చేసుకున్నట్లయితే శని భగవానుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో, గుడ్ రిజల్ట్స్ ఎలాగో మనం అనుభవిస్తాం, కానీ కొంచెం కష్టతరమైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఈజీగా దాటగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, కర్మ ఎక్కడా మారిపోదు, కానీ కర్మని దాటేటువంటి విధానం మీకు చాలా ఈజీగా దాన్ని బేర్ చేయగలుగుతారనమాట. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి నూనెని దానంగా ఇవ్వండి. అంటే టెంపుల్స్లో వాడుకోవడానికి ఇవ్వచ్చు నూనెని, లేదు నువ్వులు, తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రము శనివారాలు ఇస్తుంటే కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏలినాడు శని, అర్ధాష్టమి శని, అష్టమి శని ప్రభావం తగ్గుతుంది. కానీ కొంతమందికి శని దశ ఉంటుంది, నైన్టీన్ ఇయర్స్ ఆఫ్ శని మహాదశ. వాళ్ళకి ప్రతిసారి బ్యాడ్ అవ్వాలని రూల్ లేదండి. మీ జన్మజాతకంలో కనుక పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్ మంచి స్థానంలో ఉండి మంచి గ్రహంతో చూడబడుతూ ఒక శుభగ్రహంతో కలిసి ఉండి నీచభంగ రాజయోగాల్లో ఉంటే ఆ శని మహాదశ కొన్ని వేల కోట్లు కూడా ఇచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కర్మ ఖచ్చితంగా సంబంధం ఉంటుంది, మనం పని చేయాల్సిందే. పని చేయకుండా ఏదో నేను కూర్చుంటే వచ్చేస్తాయి అనుకుంటే తప్పు. అది ఎవరికి వస్తుంది? పూర్వజన్మలో బాగా పుణ్యాలు చేసి వాళ్ళు ఏదో గొప్ప ఇంట్లో పుట్టి వాళ్ళకు ఓన్లీ కూర్చుంటే సాగుతుంటే అందరికీ అది సాగుతుంది. ఎందుకంటున్నానంటే ఆఖరికి మనకి మహాభారతంలో యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ విష్ణు స్వరూపం పక్క నుండి కూడా ఆయన యుద్ధం ఫిజికల్గా చెయ్యమనే చెప్పాడు. అంతేకాని నేను మీరు అలా కూర్చోండి, నేను ఒక మంత్రం చదువుతాను, కౌరవులందరూ చచ్చిపోతారు, ఒక మాయలా చేస్తే మీరు చక్కగా మీ రాజ్యం మీరు ఏలుకోవచ్చు అని ఎక్కడా చెప్పలేదు. నువ్వు యుద్ధం చెయ్యి, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి అని చెప్పాడు. అంటే ఏమిటి? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ పక్కనుండగా కూడా, ఇది మీరు అర్థం చేసుకోండి. అంటే ఏమిటి? మన చుట్టూ మనం చేసేటువంటి పూజలతో పాటు అమ్మవారు ఉంటుంది, కానీ ఉన్న వాళ్ళకి జయం ఉంది అక్కడ. ఎవరైతే ఎవరి పక్షానైతే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడో వాళ్ళకి విజయం లభించింది. మనం చేయవలసింది ఏమిటంటే మన పని మనం చేసుకుంటూ మనం అమ్మవారినో మీ స్వామివారినో విష్ణువునో శివుణ్ణో ఎవరినో కానీ పట్టుకొని ఉండాలి. అలా మీరు చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము విజయం లభించి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. మీ పర్సనల్ చార్ట్లో శాటన్ శుభగ్రహాలతో ఉన్నాడా పాపగ్రహాలతో ఉన్నాడా చూసుకోండి. ఎక్కువ పాపగ్రహాలతో ఉన్నాడు అనుకోండి, శాటన్కి శత్రువులు ఎవరు? కుజుడు. ఎందుకంటే అగ్రెసివ్ ప్లానెట్ అది, fast moving planet, fiery related planet. ఇదేమో కోల్డ్ రిలేటెడ్ ప్లానెట్. సో అక్కడ ఫ్రిక్షన్ ఫ్రిక్షన్ ఏర్పడుతుంది దానివల్ల. సో కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, కేతు ఎందుకు?
వీటికి కారకుడు ఏది వైరాగ్యానికి విరక్తికి, ఇదేమో కర్మ, అదేమో విరక్తి, ఈ రెండు కలవకూడదు. ఉన్నా అంటే కుజుడితో ఉన్నా, కేతువుతో ఉన్నా, ఒక్కొక్కసారి సన్ సన్తో కంబస్ట్ అయినా ఇబ్బంది చేస్తుంది. ఈ మూడు గ్రహాలతో ఏ గ్రహంతో ఉన్నా ఆ పర్టికులర్ గ్రహాలకు కూడా దీపారాధన చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.